రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్పై చర్యలు తీసుకోవాలని నిరసన కొనసాగుతున్నాయి. వేములవాడ పట్టణంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో కలెక్టర్ తీరుపై నిరసన వ్యక్తం చేశారు. హాజరైన అన్ని బీసీ కుల సంఘాల ప్రతినిధులు హాజరయ్యారు. కలెక్టర్ సందీప్ కుమార్ ఝాపై చర్యలు తీసుకోవాలని వేములవాడ అడిషనల్ ఎస్పీ శేషాద్రి రెడ్డికి బీసీ సంఘాలు ఫిర్యాదు చేశారు. బీసీ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కాబట్టి అవమానం చేశాడని, ప్రజలచే ఎన్నుకోబడిన నాయకుడికి ప్రోటోకాల్ పాటించకపోవడంపై తన ఉద్దేశం ఏంటో చెప్పాలని అన్నారు. ఉన్నత స్థాయిలో ఉండి కూడా బాధ్యతారాహిత్యంగా కలెక్టర్ వ్యవహరించారన్నారు. ప్రభుత్వం వెంటనే కలెక్టర్ సందీప్ కుమార్ ఝాను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఇవాళ అగ్రకుల ఆధిపత్యం అనేది బీసీ ఎమ్మెల్యేపై చూపించారని ఫైర్ అయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కలెక్టర్ సందీప్ కుమార్ ఝాపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వ విప్పును అవమానపరిచిన కలెక్టర్ గారిపై బీసీల ఐక్యత వర్ధిల్లాలి. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. ప్రభుత్వ విప్పును అవమానపరిచిన జిల్లా కలెక్టర్ గారిపై జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి బీసీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. రాజ్యాంగాన్ని అవమానపరిచిన కలెక్టర్ గారిపై ఐక్యత. జిల్లా కలెక్టర్ గారిపై, ప్రభుత్వ విప్పును అవమానపరిచిన జిల్లా కలెక్టర్ గారిపై, ప్రభుత్వ విప్పును అవమానపరిచిన జిల్లా కలెక్టర్ గారిపై.
రాష్ట్ర ప్రభుత్వం బుధవారం రోజున రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అధికారికంగా ఏర్పాటు చేసిన ప్రజాపాలన వేడుకల్లో కలెక్టర్ గారు ఒక ఐఏఎస్ అధికారి, జిల్లా మెజిస్ట్రేట్ అధికారాలు ఉన్న అధికారి పూర్తిగా నిర్లక్ష్యం చేయడం, నిర్లక్ష్యం వహించడం చాలా బాధాకరం. ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉండి, బాధ్యత గల వ్యక్తి అయి ఉండి ప్రభుత్వం నిర్వహించిన కార్యక్రమాలను సంపూర్ణంగా నిర్వహించకపోవడం, నిర్లక్ష్యం వహించడాన్ని బీసీల పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. అట్టి కార్యక్రమంలో బీసీ బిడ్డ ప్రజల చేత ఎన్నుకోబడిన, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకోబడిన శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు పాల్గొన్న కార్యక్రమంలో కలెక్టర్ గారు నిర్లక్ష్యంతో కార్యక్రమానికి ఆలస్యంగా రావడం, జాతీయ పతాకావిష్కరణ కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత రావడం, జాతీయ గీతాన్ని ఆలాపించే సమయంలో సైరన్ వేసుకుంటూ రావడం అది చాలా బాధాకరం. మరి దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాము. మరి కలెక్టర్ గారు ఒక బీసీ బిడ్డ ఆది శ్రీనివాస్ గారిని నిర్లక్ష్యం చేశాడా?
మరి ఐఏఎస్ అధికారి ఉండి వారి బాధ్యతలు తెలియక నిరర్థకం చేశాడా? మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడా? అర్థం కావడం లేదు. ఏది ఏమైనప్పటికీ ఆయన మీద తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నదని రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ప్రజలకు, ప్రజాప్రతినిధులకు అందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలని బీసీ సంఘం పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
రోజున బీసీ బిడ్డ అయినటువంటి వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు వారిని అవమానించడం బ్రాహ్మణిజం అహంకారం అవుతుంది. ఇది బ్రాహ్మణిజం అహం భావంతో ఆ కలెక్టరు ఏదైతే ప్రవర్తించిండో, అవమానపరిచిండో వెంటనే అతనిపై చర్య తీసుకోవాలి. అతన్ని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తారా, మేమైతే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. బ్రాహ్మణిజం ఒక పక్క రాజ్యం ఏలుతుంటే బ్రాహ్మణిజం, బ్రాహ్మణులు అంటలేము మేము. బ్రాహ్మణిజం అంటే ఏనాడో 100-200 సంవత్సరాల నాటి ఆలోచన విధానం నీ బుర్రలు ఉందంటే ఇవాళ జనాలందరికీ నువ్వు మేలు చేసేవాడివి కాదు. అంటే కేవలం నీ బ్రాహ్మణిజానికే అనుకుంటే మేమైతే బ్రాహ్మణులు ఏ కులం లేదని, కుల మతాలు లేవు అని మేము అందరినీ కలుపుకొని అందరితో స్నేహభావంగా ఉంటున్నటువంటి మేము ఇవాళ నువ్వు విడదీసి కావాలని ఇది రెచ్చగొట్టి అహంభావంతో ఒక జెండా ఎగిరేసినాక వచ్చి జనాలంతా చూస్తున్నారు. అది నువ్వు సెల్యూట్ కొట్టడం, ఆ సెల్యూట్ ఎట్లా కొడుతుందంటే సింపుల్గా ఆనాడు ఎంతో మంది అమరులై ఈ రాష్ట్రాన్ని పేద ప్రజలు పోరాడి సాధించినటువంటి ఈ రాష్ట్రాన్ని విలీనం చేసినటువంటి ఆ రోజు జెండా ఎత్తిన రోజు ఈ అవమానించడం చాలా దుర్మార్గం. అందులో ఆయన బుర్రలో ఏముందంటే బీసీ వీడెవడరా, ఆనాడు ఆ పోరాటం ఎవరిది, పేద ప్రజలది. అంటే ఆనాడు బ్రాహ్మణిజం ఏదైతున్నదో ఆ బ్రాహ్మణిజం ఇంకా ప్రోత్సహించడం అనే ఆలోచన ఇది కరెక్ట్ కాదని ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలన్నీ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ ఈయనను వెంటనే సస్పెండ్ చేయాలి, ఇది రిమూవ్ చేయాలని కూడా.
తెలంగాణ విమోచన దినం సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారి ప్రవర్తన ఆక్షేపణీయం. మా బీసీ బిడ్డ అయిన శ్రీ ఆది శ్రీనివాస్ గారు విఐపిగా అధికార హోదాలో అట్టి కార్యక్రమంలో పాల్గొనగా అలాంటి కార్యక్రమానికి కావాలని నిర్లక్ష్యంగా రాకపోవడం తప్పైతే వచ్చిన సమయాన్ని కూడా హారనేసుకొని ఆ ప్రదేశానికి వచ్చి అవమానపరిచిన కలెక్టర్ గారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. రాజ్యాంగాన్ని కాపాడవలసిన వ్యక్తే రాజ్యాంగేతర వ్యక్తిగా ఎదిగి ఈ రోజు ఒక బీసీ బిడ్డకు అన్యాయంగా అవమానపరిచినందుకు వెంటనే అతన్ని సస్పెండ్ చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలనలో దినోత్సవం సందర్భంగా మన జిల్లా కలెక్టర్ అహంకారపూరితంగా ఒక బీసీ బిడ్డ మరియు వేములవాడ శాసనసభ్యులు గౌరవ విప్ గారిని అవమానపరచడం, ప్రోటోకాల్ విధులు పాటించకుండా చాలా దుర్మార్గమైన విషయం. ఆయన బ్రాహ్మణిజాన్ని వెల్లడిస్తూ ప్రస్తుతం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నా కూడా ఇంకా వారి ఆధిపత్యమే కొనసాగుతుందన్నందుకు ఇది నిదర్శనం. ఈరోజు పేపర్లో చూసినాం, మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు ఆయనకు సంజాయిష్ నోటీస్ సోమవారం ఇవ్వాలని, ఆయనకు సంజాయిష్ నోటీస్ కాదు, అసలు తక్షణమే ఇక్కడ నుండి విధుల నుండి తప్పించాలి. ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాకు ప్రజలకు క్షమాపణలు బహిరంగంగా చెప్పాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ వెంటనే ప్రభుత్వం ఆయనను సస్పెండ్ చేయాలని విన్నవించుకుంటున్నాం.